ఈ మధ్యకాలంలో చిన్న చిన్న విషయాలకే కొందరు ఆత్మహత్యానికి పాల్పడుతున్నారు. ఈ క్రమంలో పరిస్థితి విషమించడంతో మరణిస్తున్నారు. తరచూ ఇలాంటి వ్యవహారాలు ఎక్కడో ఒకచోట రోజూ జరుగుతూనే ఉన్నాయి. తాజాగా అలాంటి ఘటనే ఒకటి జరిగింది. భార్యాభర్తల మధ్య వచ్చిన ఒక చిన్న గొడవ ఆ కుటుంబంలో విషాదం నింపింది. ఆ ఇంటి ఇల్లాలు తన ఇద్దరు పిల్లలతో ఆత్మహత్యానికి పాల్పడింది. ఇందులో ఒక కూతురు మరియు ఆమెతో పాటు ప్రాణాలు కోల్పోయారు. వివరాల్లోకి వెళితే భర్త రామకృష్ణ మరియు కుమార్తెలు రితీక్ష, ఇషితలతో కలిసి మాధవి విశాఖపట్నం తగరపు వలస ఏరియాలో నివాసం ఉంటున్నారు. భార్యాభర్తల మధ్య తలెత్తిన ఒక చిన్న వివాదం ఆ కుటుంబాన్నే ఛిద్రం చేసింది. ఆ ఇల్లాలు తన ఇద్దరు పిల్లలతో కలిసి ఆత్మహత్య పాల్పడింది. ఇందులో ఆమెతో పాటు చిన్న కుమార్తె చికిత్స పొందుతూ ప్రాణాలు కోల్పోయింది. విశాఖ జిల్లా భీమిలి మండలం చిప్పాడ దివీస్ ఫార్మా కంపెనీలో ఉద్యోగం చేస్తున్న మహంతి రామకృష్ణ వయసు 34 సంవత్సరాలు, మాధవి వయసు 28 సంవత్సరాలు. వీరిద్దరి దంపతులకు ఇద్దరు పిల్లలు. తగరపు వలసలో కుటుంబంతో కలిసి నివాసం ఉంటున్నారు. భర్త ఫోన్లో వేరే నెంబర్ నుంచి వచ్చిన సందేశాలను అనగా మెసేజ్లను చూసిన మాధవి భర్త రామకృష్ణను నిలదీసింది. దీంతో ఇద్దరి మధ్య వాగ్వాదం జరిగింది. తరచూ ఈ వాగ్వాదం జరుగుతూనే ఉంటూ ఉండేది. అయితే తీవ్ర మనస్తాపం చెందిన రామకృష్ణ శుక్రవారం ఏమీ తినకుండా డ్యూటీకి వెళ్ళిపోయాడు. ఇంటి వద్ద ఖాళీగా ఉంటున్న మాధవి మధ్యాహ్నం అన్నంలో పురుగుల మందు కలిపి తిని పిల్లలకు కూడా పెట్టింది. అంత కఠినమైన నిర్ణయం తీసుకుంది ఆ మహిళ. ఈ సమయంలో ఆమె తండ్రి ఫోన్ చేయగా సంభాషణ మధ్యలో సెల్ ఫోన్ను ఆపేసింది. కంగారు పడ్డ ఆయన తమ ఇంటి బంధువును కుమార్తె ఇంటికి పంపించాడు. బంధువు ఇంటికి వెళ్ళి చూడగా అక్కడ భార్య మాధవి, కుమార్తెలు ఇషిత మరియు రితీక్ష అప్పటికే అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోవడంతో వెంటనే రామకృష్ణకు ఫోన్లో చెప్పి ముగ్గురిని సంగి వలస ఎన్ఆర్ఐ ఆసుపత్రికి తరలించారు. మాధవి చికిత్స పొందుతూ శనివారం ఉదయం చనిపోయింది. చిన్నారులను మెరుగైన చికిత్స కోసం నగరంలోని అపోలో ఆసుపత్రికి తరలించే ప్రయత్నంలో రితిక్ష మృతి చెందింది. ఇషిత పరిస్థితి విషమంగా ఉంది. మాధవి సొంతూరు శ్రీకాకుళం జిల్లా కొత్తూరు మండలం మదనాపురం గ్రామం. మృతురాలి తండ్రి బాణాల గణపతిరావు ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. అయితే ఈ ఘటనపై మరిన్ని వివరాలు తెలియాల్సి ఉన్నాయి. భర్త రామకృష్ణ, భార్య మాధవి వీరిద్దరి మధ్యలో తప్పు ఎవరిదని మీరు అనుకుంటున్నారు?
నిజంగానే ఆత్మహత్య చేసుకునేంత తప్పు ఏమైనా జరిగిందా? దీని గురించి మీరేమనుకుంటున్నారు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మరియు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు మా ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.